గంగానదిని దాటి కురుక్షేత్రం దగ్గర ఉన్నటువంటి శతయూపాశ్రమము అనబడేటటువంటి ఆశ్రమంలో ఉన్నాడు ధృతరాష్ట్రుడు. ఆ ఆశ్రమంలోనే ఒక కుటీరంలో గాంధారితోటి కుంతీదేవితోటి తపస్సు చేసుకుంటున్నాడు. పాపం సేవలన్నీ కుంతీదేవి చేస్తోంది వీళ్ళిద్దరికీ. అటువంటి తరుణంలో ఈ ధర్మరాజాదులందరూ బయలుదేరి పెద్ద పెద్ద ఆడంబరాలొద్దు, ఎక్కువ రథాలొద్దు, కానీ మహారాజు వెడుతున్నాడు కాబట్టి రక్షణ కొరకు కొద్దిగా ఆశ్విక దళం, గజబలం, పదాతి దళం ఇటువంటివి అనుగమిస్తాయి. ఎడ్ల బండ్లు అవి పట్టుకుని వెడదాం, దూరంగా ఆపి తండ్రిని పరామర్శిద్దామని అందరూ కలిసి వెళ్ళారు. ధర్మరాజు వెళ్ళేటప్పటికీ నదీ స్నానానికి వెళ్ళాడు ధృతరాష్ట్ర మహారాజు. వెళ్ళి కూర్చున్నారు. వచ్చాడు, ఎంతో సంతోషంగా అందరినీ కౌగిలించుకున్నాడు, ఆశీర్వచనం చేశాడు. గాంధారి, కుంతి, ధృతరాష్ట్ర మహారాజు ప్రేమతో మాట్లాడుతున్నారు. తన దగ్గర ఉన్నటువంటి కందమూలాలు ఏముంటాయో ఆ కందమూలాలే పెట్టాడు. ఆ కందమూలాలే ధర్మరాజాదులు తిన్నారు. అక్కడే ఉంటున్నారు. రోజు శతయూపుడు ఇతర మునులు వస్తున్నారు, కూర్చుని మాట్లాడుకుంటున్నారు. ఇంచుమించుగా ఒక 20 రోజులు అయిపోతుండగా ధృతరాష్ట్ర మహారాజు ఓ మాట చెప్పాడు. ఓ ధర్మరాజా, విదురుడున్నాడే నాతో కలిసి వచ్చాడు కదూ తపస్సుకి. ఆ విదురుడు తర్వాతి కాలంలో ఒక అవధూత కింద మారిపోయాడు. అంటే ఆయన నడవడి ఇలా ఉంటుంది అని చెప్పడం కష్టం. దిగంబరుడై జుత్తంతా విరబోసుకుని జడలు కట్టుకుని ఒంటి నిండా మట్టి వేసుకుని తిరుగుతూ ఉంటాడు. అప్పుడప్పుడప్పుడప్పుడు నేను అరణ్యంలోకి వెళ్ళినప్పుడు, స్నానానికి వెళ్ళినప్పుడు విదురుడు వచ్చాడు అంటూ ఉంటారు, కనపడుతూ ఉంటాడు. అప్పుడప్పుడు ఇక్కడ ఆశ్రమం దగ్గర కూడా తిరుగుతాట అంటూ ఉండగా విదురుడు వచ్చి నిలబడ్డాడు. ధర్మరాజు గారు చూశాడు. చూసి, లేరనుకుంటున్నారా మీరు ఇటువంటి అవధూతలు? ఉన్నారు మహానుభావులు, కానీ వేదికల మించి వాళ్ళు ఎక్కడున్నారు ఏమిటి అవి చెప్పడం మంచిది కాదు కూడా, ఎందుకంటే వాళ్ళ ఏకాంతానికి భంగం. ఇప్పుడు అందరూ బయలుదేరి అక్కడికి వెళ్ళిపోయారు అనుకోండి, వాళ్ళు ఏమైపోతారు, మళ్ళీ ఎక్కడికో వెళ్ళాలి వాళ్ళు, నా పేరు చెప్పుకొని వీడు చెప్పాడే. ఉన్నారు మహానుభావులు ఉన్నారు, నాకు తెలుసు. నేను ఒక్కడిని అబద్ధం చెప్పాను అనుకుంటే గోపాలకృష్ణ గారికి తెలుసు, ఆయనకి తెలుసు. కాబట్టి అవధూతగా నిలబడి ఉన్నాడు. ధర్మరాజు గారు వెంటనే విదురుణ్ణి దర్శనం చేసి నమస్కరించి మాట్లాడదామని విదురుడి దగ్గరికి వెళ్ళాడు. విదురుడు పొదలలో దూరుతూ అటు ఇటు వెళ్ళిపోతున్నాడు. ధర్మరాజు గారు వెంబడించాడు. ఆగు ఆగు ఆగు, నేను ధర్మరాజుని ఒకసారి మాట్లాడాలనుకుంటున్నాను, ఆగు ఆగు అంటే ఆగకుండా వెళ్ళిపోయాడు. చిట్ట చివరికి ఓ చెట్టు కిందకి వెళ్ళి నిలబడ్డాడు. ధర్మరాజు గారి దగ్గరికి వెళ్ళాడు. దగ్గరికి వెళ్ళగానే ఆయన ఎలా నిలబడ్డాడో అలాగే తనలో ఉన్నటువంటి ప్రాణములన్నిటినీ కూడా జ్యోతి రూపంలో ఊర్ధ్వముఖ చలనం చేసి ఆ తేజస్సునంతటినీ ధర్మరాజు గారి యందు విలీనం చేసి కట్టెపడిపోయినట్టుగా నేల మీద పడిపోయాడు.
వెంటనే ధర్మరాజు ఆయనకి అగ్ని సంస్కారం చేద్దామని ప్రయత్నం చేశాడు. పైనుంచి అశరీరవాణి పలికింది, ధర్మరాజా నువ్వు ఇటువంటి దోషభూయిష్టమైన పని చెయ్యొచ్చా? ఆయన అవధూతగా వెళ్ళిపోయాడు. అవధూతగా వెళ్ళిపోయిన వాడికి అగ్ని సంస్కారం లేదు కాబట్టి అలా వదిలిపెట్టేసేయాలి. అప్పుడు ధర్మరాజు తిరిగి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తరువాత ఒక రోజున అకస్మాత్తుగా వ్యాస భగవానుడు వచ్చాడు. వచ్చాడు అంటే ఏదో ఉంది కదా కథలో, అసలు ఉపన్యాసం అంతా ఆయనే కదా. Mahabharatam వ్యాసుడు, దానికోసమే తిరుగుతూ ఉంటాను నేను, మళ్ళీ వ్యాసుడు రావడం కోసం తిరుగుతూ ఉంటాను. వ్యాసుడు వచ్చాడు. వచ్చి ధృతరాష్ట్ర మహారాజుని కుశలం అడిగాడు. ఏమయ్యా, గాంధారి మనసు ఉపశాంతి పొందిందా? మహాతల్లి కుంతి మీకు అలాగే సేవలు చేస్తోందా? నీ మనసు తపస్సు ఎందు నిలబడుతోందా? చంచలత్వాన్ని తగ్గించుకుందా అని ప్రశ్నలు వేసి, వినుము, దీర్ఘ వైరవృత్తియు ద్రోహచింతనము లేక వాక్కు మనము ఒక్క చందమగుట సకల జనములకును బంధు సంపదాప్తి పరమ సాధనంబు. అద్భుతమైనటువంటి పద్యం వ్యాస భగవానుడు చెప్పిన దాంట్లో జీవితంలో పాటించవలసినటువంటి గొప్ప సత్యములను ఆవిష్కరించాడు. ఒక వ్యక్తికి అశేషమైనటువంటి బంధుగణం, అభిమానులు, ఎందరికో ఆయన పరిచయం ఉండడం దేని వలన సంభవిస్తుందో తెలుసా? సంపత్తి. సంపత్తి అంటే ఆయనకి డబ్బు ఉండక్కర్లేదు, ఆయనకు అవసరం ఉందంటే ఆదుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఆ సంపత్తి, ఇంత పరిజనం, ఇంతమంది బంధువులు దేని వలన ఏర్పడతారో తెలుసా? దీర్ఘవైరవృత్తియు ద్రోహచింతనము లేక వాక్కు మనము ఒక్క చందమగుట. దీర్ఘవైరవృత్తి అది మనిషికి పనికిరాదు.